వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ కుల్కచర్ల మండలంలోని బాలుర ఆశ్రమ పాఠశాలను, కుల్కచర్ల దోమ మండల కేజీబీవి బాలికల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలోని క్లాస్ రూమ్లు, డార్మెంటరీలను, వంట గదులను పరిశీలించారు. విద్యార్థులకు సరైన వసతులు మెనూ ప్రకారం కల్పిస్తున్నారా లేదా అనే విషయాలను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ అకాడమిక్ సంవత్సరంలో 100% ఉత్తీర్ణత సాధించాలని 10వ తరగతి విద్యార్థులకు సూచించారు. వసతి గృహాల్లో వసతులపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల్లో కలిసి సహపంక్తి భోజనం చేసి భోజన నాణ్యత చెక్ చేశారు. అనంతరం దోమలోని ప్రభుత్వ బాలుర వసతి గృహాన్ని తనిఖీ చేశారు.
వరకు ఏం లేవు కదా? అంటే హాఫ్ కుక్డ్ అలాగే ఏం లేవు కదా?
లేవు సార్.
చేపిస్తాం సార్, చేపించి వాళ్ళు చూస్తున్నాం సార్.
ఆ బకెట్లో ఏముంది ఒకసారి చూడు.
అది.
పవిత్ర, చెప్పు పవిత్ర.
నైట్ కర్రీ బాగా.
నైట్ కర్రీ అంటే ఒక రోజు లేదా ప్రతిరోజు లేదా? అంటే వాటరింగ్, వాటర్గా ఉంది, రోజు వస్తుంది.
సాంబార్ వాటర్.
ఇంకా
వికారాబాద్ డిస్ట్రిక్ట్ మొత్తంలో సార్ ఇక్కడ అవును సార్.
ఎట్లా అయింది అంటే ఇక్కడ మీరు నేర్పుతున్నారా?
అయితే మేము as a incharge, sports incharge sir మేము ట్రైబల్కి.
ఓకే ఓకే.
అయితే ఇక్కడ మన దగ్గర కండక్ట్ చేసాం. తర్వాత జింకన గ్రౌండ్లో కేజీబీ రాలేదు సార్.
సెలెక్షన్స్ బర్న్ అయినట్టు స్మెల్ వస్తుంది కొద్దిగా కింద నుంచి.
అది కొద్దిగా కింద తక్కువ చేయమ్మా, మన ఫ్లేమ్ మన అంటే 60 వరకు 68.
పుష్ అయినాయా? మీ లాగిన్ లేవా ఇప్పుడు?
లేవు సార్.
ఇప్పుడు బ్రేకప్ ఏమైనా కనిపిస్తుందా మీ లాగిన్లో? మీ టీచర్ లేదు.
మ్యాథ్స్, ఇంగ్లీషు, మ్యాథ్స్ ఇద్దరు వేకెంట్ సార్. ఇది వేకెంట్ చూపించినాం సార్. ఈ మంత్ లాస్ట్లో ఫిలప్ చేస్తామని చెప్పి
చెప్పారు.
వెరిఫికేషన్ అవుతుంది సార్ ఇప్పుడు అంతే.
ఎట్లా చేస్తారు?
అంటే ఆ క్లాస్ రిలీవ్ అయినప్పుడు ఆ క్లాస్లో అదే సబ్జెక్ట్ తీసి చదువుతారు సార్. నైట్ డ్యూటీ చేసి వెళ్తారు సార్.
మీరు అది ఖరాబ్ చేస్తే ఎవరికి నష్టం? అది మనకి నష్టం కదా, అందరికీ నష్టం కదా. నేను ఇప్పుడు విజిట్ చేసాను మీ డార్మెటరీ, అక్కడ ఫ్యాన్స్ అన్నీ ఇలా బెండ్ అయి ఉన్నాయి. Bagara rice, chicken, curd and sambar, tamarind pulihora with nuvvala podi.
అది మార్నింగ్ లేదు సార్.
వస్తారు సార్ రైస్. ఇది కొంచెం లేదు అది లద్దపురుగు ఉంది.
జాలాలు ఉన్నాయి.
ఇది క్లీన్ చేయించి చేయండి సార్ వచ్చే వరకు
రోడ్ చేయిస్తున్నాం సార్.
డైరెక్ట్.
Was in non-English medium schools in class.
అక్కడ ఏంటి అంటే వాళ్ళు ఉంచుకొని, వాళ్ళు చూయించుకున్నాక మాకు ఇస్తామన్నారు sir. So it is taking some time.
ठीक है, Manage చేద్దాం.
So.
And try to speak in English only. Movies చూస్తున్నారా? ఏం మూవీ నచ్చింది మీకు లేటెస్ట్గా? Which was the rooms?
Sir, 15 sir, 15, 16.
15 Dormitories ఉంది.
అవును సార్.
సో ఈచ్ రూమ్లో 20 పిల్లలు పడుకోవచ్చు.
అవును సార్, కానీ ఇప్పుడు మా దగ్గర స్ట్రెంత్ ఎక్కువ ఉంది సార్, పిల్లలకు ప్రాబ్లం అవుతుంది సార్. ఇక్కడ టూ స్కూల్స్ ఉన్నాయి సార్, టూ స్కూల్స్ రన్ అవుతున్నాయి.